ఉదయం పరగడుపున బార్లీ జావ తాగడం వల్ల ఎన్నో అనారోగ్యాల్ని దూరం చేసుకోవచ్చు. బార్లీ గింజల జావ తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఒక పాత్రలో గుప్పెడు బార్లీ గింజలను వేసి అందులో 1 లీటర్ నీటిని పోయాలి. పావుగంట పాటు ఆ నీటిని బాగా మరిగించాలి. దీంతో బార్లీ గింజలు మెత్తగా మారుతాయి. వాటిలోని పోషకాలన్నీ ఆ నీటిలోకి వెళ్తాయి. అనంతరం ఆ నీటిని చల్లార్చి దాంట్లో కొద్దిగా నిమ్మరసం లేదా 1 టీ స్పూన్ తేనెను కలుపుకొని నిత్యం ఉదయాన్నే పరగడుపున తాగాలి. దీంతో అనేక అనారోగ్యాలను నయం చేసుకోవచ్చు. పైన చెప్పిన బార్లీ నీటిని నిత్యం ఉదయాన్నే పరగడుపున తాగడం వల్ల శరీరంలో ఉన్న వ్యర్థ విష పదార్థాలన్నీ మూత్రం రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. పెద్ద పేగు శుభ్రం అవుతుంది. ఇది కోలన్ క్యాన్సర్ రాకుండా చేస్తుంది. బాగా వేడి చేసినప్పుడు బార్లీ నీటిని తాగడం వల్ల వెంటనే ఉపశమనం లభిస్తుంది. కడుపులో మంట, ఎసిడిటీ, గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలు తొలగిపోతాయి. బార్లీ నీటిలో సహజ సిద్ధమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఇవి శరీరంలో అన్ని రకాల వాపు లక్షణాలని పోగొడతాయి. కీళ్ళు, మోకాళ్ళ నొప్పులను తగ్గిస్తాయి. మధుమేహం ఉన్నవారు బార్లీ నీటిని తాగడం ఎంతో మంచిది. ఎందుకంటే బార్లీలో ఉండే బీటా గ్లూకాగాన్ గ్లూకోజ్ గ్రహించడాన్ని ఆలస్యం చేస్తుంది. దీంతో రక్తంలో చక్కెర స్థాయిలు పెరగవు. బార్లీలో పీచు పదార్థం పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. దీంతో గుండె సంబంధ సమస్యలు రాకుండా ఉంటాయి. బీపీ అదుపులో ఉంటుంది. కిడ్నీలో రాళ్లను కరిగించే శక్తి బార్లీ నీటికి ఉంది. రోజు బార్లీ నీటిని తాగుతుంటే కిడ్నీలో ఉన్న రాళ్ళు కరిగిపోతాయి. బాలింతలు barley water తాగితే పాలు బాగా పడతాయి. జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి barley water ఎంతగానో ఉపయోగపడుతుంది. దీంట్లో ఉండే పోషకాలు శరీరం మెటబాలిజంను క్రమబద్ధీకరిస్తాయి. దీంతో బరువు తగ్గుతావు. అయితే బరువు తగ్గాలనుకుంటే బార్లీ వాటర్ను ఉదయంతో పాటు సాయంత్రం కూడా తాగాల్సి ఉంటుంది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.